తెలుసుకుంటావో అది జ్ఞానం, తెలుసుకోనకపోతే అజ్ఞానం. శరీరమే అనుకుంటే అజ్ఞానం. లేదు శరీరంలో జీవాత్మ ఉంది, నన్ను నడిపిస్తుంది అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో ధ్యాన యోగం ద్వారా, ఈ జ్ఞానం ద్వారా, అప్పుడు నీకు జ్ఞానంలో నడిచినట్టే సన్మార్గంలో. లేకపోతే నువ్వు తెలుసుకోలేదనుకో, తెలుసుకోనన్ని రోజులు శరీరమే అని అనుకుంటే నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే అంటున్నాడు ఇక్కడ కృష్ణుడు. అందుకనే అర్జునుడు కృష్ణుడిని అడుగుతున్నాడు ఇక్కడ, క్షేత్రము క్షేత్రజ్ఞము, తత్వమసి, తత్వ పంచమహాతత్వాలతోటి శరీరం నిర్మించబడింది కాబట్టి మహాతత్వాల ఆత్మను ఎవరైతే తెలుసుకుంటారో ధ్యాన యోగం ద్వారా, ఆత్మచింతన ద్వారా వాళ్ళు తత్వమసి అంటారు. వాళ్ళని తత్వమసి, తత్వాలను తెలుసుకున్నవాడు. జీవుడు సాక్షాత్తు శివుడే అన్న పరమరహస్యము భగవానుడు శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే నీ క్షేత్రం అనే శరీరంలో ఆత్మను, జీవుణ్ణి తెలుసుకుంటావో, జీవుణ్ణి ఎప్పుడైతే సాక్షాత్ దర్శనం చేయించుకుంటావో అప్పుడు నువ్వు శివుడివే, సాక్షాత్తు నారాయణుడివే. ఆ నారాయణ రూపాన్ని నువ్వు దర్శనం పొందుతున్నావు అని ఇక్కడ మళ్ళీ జీవాత్మ పరమాత్మ కంటే వేరు కాదు. నువ్వు జీవాత్మను దర్శించుకుంటే అది పరమాత్మనే. పరమాత్మ అంటే నీలో ఉన్నది పరమాత్మ, నాలో ఉన్నది జీవాత్మ. నువ్వు జీవాత్మను నీ లోపలిని దర్శించుకుంటే ఇతరుల లోపల కూడా ఆత్మ ఉందని అంటే అది పరమాత్మ నువ్వు దర్శించుకున్నట్టు. నీ ముందు నీ లోపల ఆత్మను తెలుసుకో, అప్పుడు పరమాత్మ గురించి నీకు అర్థమవుతుంది అర్జున అంటున్నాడు ఇక్కడ. జీవాత్మ వేరు కాదు, పరమాత్మ వేరు కాదు, జీవుడు శివుడు ఒకడే అన్న సత్యం ఎప్పుడు తెలుస్తుందంటే ధ్యానం ద్వారా, సద్గ్రంథాల ద్వారా, సద్గురు ప్రబోధనల ద్వారా, సద్గురు యొక్క కృప ద్వారా, ప్రవచనాల ద్వారా మనం ధ్యానం చేసినట్లయితే ఆ ధ్యానంలో నువ్వు ఆత్మను ఎప్పుడైతే దర్శించుకుంటావో అప్పుడు ఆ శివ దర్శనము, ఆ పరమాత్మ దర్శనం నువ్వు పొందుతావు అర్జున అని ఇక్కడ కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. కృష్ణ భగవానుడు కరుణతో అర్జునుడికి బోధిస్తున్నాడు. ఇది బ్రహ్మజ్ఞానము, ఆత్మవిద్య. దీన్ని ఎలా బోధిస్తున్నాడంటే దయతో, కరుణతో అర్జునుడికి బోధిస్తున్నాడు. అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణుడు చెప్తున్నాడు. సాక్షాత్తు పరమాత్మ దూరమున కాక అతి సమీపం. ఇది అజ్ఞానమా జ్ఞానమా తెలుసుకొని, ఇది అధర్మమా ధర్మమా అని తెలుసుకొని ఉన్న వాళ్ళు ఉత్తమం, ఉత్తమం.
దైవీ సంపద పొందిన వాళ్ళు. ప్రవృత్తి అనగా ఆచరించడం, చేయదండి. నివృత్తి అంటే వదిలిపెట్టడం. రెండు మాత్రం దైవీ గుణములు, అధర్మ కార్యములు, అసుర గుణములు, ఇవన్నీ తెలుసుకొని ఉండాలి అంటున్నాడు. అన్నీ తెలుసుకో, ఒకటే కాదు. మంచి గుణాలు తెలుసుకో, చెడు గుణాలు తెలుసుకో, ఉప్పు తెలుసుకో, చక్కెర తెలుసుకో. ఉప్పు ఉప్పే, రెండు తెలిపే ఉన్నాయి. ఇది సన్నం ఉంటుంది, అది సన్నం ఉంటుంది. తెలంగాణ నువ్వు దాంట్లో ఉప్పు వేస్తున్నావు అనుకో, చూసేయాలి డబ్బాలలో ఉంటే. తెలియకేసినావు అనుకో అది మొత్తం వేస్తావు. తెలుసుకొని చెయ్యు అంటున్నాడు అన్నీ. అసుర గుణం వాళ్ళు ఇంకా జగత్తు అసత్యమని, వేదాది ప్రమాణ గ్రంథాలు అర్ధరహితమని వాళ్ళు ఇంకా వాదన చేస్తారు. ఏ జగత్తే లేదు, దేవుడే లేడు. ఏమంటారు? దేవుడు లేడా అసలు? వాళ్ళు ఒప్పుకోరు. దేవుడు లేడు, ఎక్కడున్నాడు? హిరణ్యాక్ష దేవుడు ఉన్నాడు ఒప్పుకున్నాడు? ఒప్పుకున్నాడు. ప్రహ్లాదుడేమో అంతా నారాయణుడు విష్ణు అని అంటే ఎక్కడున్నాడు దేవుడు? ఎక్కడ? దేవుడే లేడు. కొడుకు తండ్రికి అన్నారు, ఎక్కడ లేదు. కొడుకు చిన్న పిల్లడు, ఐదు సంవత్సరాల బాలుడు, అంత జ్ఞానం ఏంటి? అరే జీవం నీవే కదా, దేంతో చేసినా అందుకెళ్ళి అగ్ని పరీక్షలు పెట్టినా కూడా ఇంట్లో బయటకు వచ్చాడు. దైవీ గుణాలు ఎట్లా? ఎన్ని పరీక్షలు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సంకటాలు వచ్చినా దైవాన్ని పట్టుకొని ఉంటే దేనికి ఇది కాకుండా ఎదిరిస్తారన్నమాట. భక్తి, దైవభక్తి, దేవుణ్ణి పట్టుకొని ఉంది. ఈరోజు ప్రహ్లాదుడు ఏమిచ్చింది? ఇవ్వలే. గురువులనే మార్చింది, విద్యార్థులను మార్చింది. భక్తి. స్కూల్కి పోతే, గురుకులకు పోతే వాళ్ళని కూడా మార్చేసింది. ఇప్పుడు బాబా ధ్యాన మార్గంలో ఉన్నాం మనం. స్కూల్కి పోతే ఏం చెప్తానే, ధ్యానంలో కూర్చోట బాబా ఎప్పుడు మేడం ఎప్పుడు చూసినా కొద్దిగా బాబా గురించి అంటే మనం అందులో ఉన్నాం కాబట్టి కొద్దిగా చెప్పాలి, చెప్పలేదనుకో.
त्या दिवशी माझ्यात प्रकाश पडला. संत जे म्हणतात की मी हे संतांचं पालन केलं नाही म्हणून हे मला आलं. मग आता मी तेवढंच मला उपदेश झाला भाऊ मेला तेवढा की शिकार नको, दारू पिणं नको, माझे देखील लेकरं बाळं एका दिवशी उघडे होतील.
स्वतःच आहे की माता पित्याचे संस्कार, माता पिता संस्कार. आता असं मी पाहत आहो, कोणता समाज काऊन पुढे आहे, कोणता समाज काऊन दबलेला आहे, म्हणजे हे सगळं काही कारण स्वतः आपण बंधनात पडलो आहे. स्वतःचं बंधन स्वतःनच करून घेतलं. याच्या बाहेर निघणं साधू संताशिवाय कोणतंही निघणार पैशानं होणार नाही. केवढाही बाबा राहू द्या तुम्ही, स्वतः परिवर्तन होण्यासाठी संतांचे आश्रय आपणाला पाहिजे.